Hi hello, welcome to RJY Hemanth vlogs. ఇది వచ్చేసి రవ్వ లడ్డూలు అయితే చేయబోతున్నాం. నేను పావు కప్పు నెయ్యి తీసుకున్నాను. మళ్ళీ ఈ కప్పు కొలత అనమాట నాకు. ఇది పావు కప్పు నెయ్యి తీసుకున్నాను. అది కొంచెం కాగిన తర్వాత ఈ కిస్మిస్ ఏవైతే ఉన్నాయో కిస్మిస్ నేను వేసుకుని లైట్గా లైట్ ఫ్రై చేసుకుని పక్కకు తీసేసుకుంటున్నాను. ఇవన్నీ పక్కకు తీసుకుంటున్నాను. ఇదే ప్యాన్లో నేను మీకు కప్పు కొలత చూపించాను కదా, ఆ కప్పు నేను 2 కప్పులు వేసుకుంటున్నాను. 2 కప్పులు నూక, అదే ఉప్మా నూక వేసుకొని కొంచెం కొంచెం వేసుకొని మొత్తం మిక్స్ చేసుకుంటున్నాను. ఎందుకంటే నెయ్యి అంతా దానికి బాగా అవ్వాలి కదా. ఈ ప్రాసెస్ ఏంటంటే నేను ఇప్పుడు సిమ్లోనే పెట్టాను అనమాట, మాడిపోతుంది అని చెప్పేసి నేను సిమ్లోనే పెట్టి ఒక 20 to 25 minutes అలా నేను కలిపాను. అంటే మ్యాక్సిమం చూడండి అయిపోయింది. ఇప్పుడు నేను మళ్ళీ పక్కకు తీసేసుకుంటున్నాను. ఇది ఖాళీ చేసేసుకొని మళ్ళీ మనం పందార పాకం పెట్టుకుంటున్నాను. నేను 2 కప్పులకి హాఫ్ కప్పు పందార వేసాను. హాఫ్ కప్పు పందార వేస్తే మళ్ళీ దాంట్లో పావు వంతు వాటర్ వేసాను. బాయిల్ చేసిన దీంట్లోనే యాలక్కాయలు వేసుకున్నాను నేను. కొంచెం పొంగింది చూసారా, ఇది ఎలాగంటే సన్న తీగ అంటే చిన్న సన్న తీగ, ఆ టైపు సన్న తీగ వచ్చేంత వరకు చూసుకుని వచ్చాక నేను అయితే సిమ్ పెట్టేసుకుని ఈ వేపుకున్న నెయ్యిలో వేపుకున్న నూకైతే వేసుకున్నాను అనమాట. వేసి మెల్లిమెల్లిగా వేసుకుని కలుపుకున్నాను. నూక మొత్తం వేసుకున్నాను, కలుపుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి ఇందాక ఫస్ట్ పెట్టుకున్న ఈ కిస్మిస్ ఏవైతున్నాయో అవి వేసాను. లైట్ నాకు కొంచెం షుగర్ పలుకులు తగలాలని షుగర్ వేసుకున్నాను. అయిపోయింది, చుడుతున్నాను అనమాట. చేయి తడి చేసుకుని చుట్టాలి, లేకపోతే చాలా కష్టం. చూడండి, టేస్టీ టేస్టీ రవ్వ లడ్డు అయితే, bachelor rava laddu అయితే రెడీ అయిపోయింది.
హాయ్ హలో, నేను మీ హేమంత్. ఈరోజు వచ్చేసి రూమ్లో ఏమీ తినడానికి లేవని చెప్పేసి ఈరోజు రవ్వ లడ్డు అయితే చేసుకున్నాను అనమాట. ఇదిగోండి, అసలు ఏమీ లేవని చెప్పి కష్టపడి చేశాను. కనిపిస్తుందా? ఇదిగోండి, ఇదైతే నేనైతే ఆల్రెడీ తిన్నాను, బాగానే ఉంది. బాగుంది, క్రిస్పీ క్రిస్పీగా నాకు ఎలా కావాలో అలా వచ్చింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Compulsory comment చేయండి. అంతవరకు ఉంటాను. బాయ్.